ఒక వీడియోకి ఒక లేడీ అయితే కామెంట్ చేసిందండి, ఎందుకని తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత కూతురికి ఇవ్వరు అని. కింద వెంటనే ఒక అబ్బాయి అయితే రిప్లై ఇచ్చాడనమాట. ఏమండి, ముందు మీరు మీ అత్త మీ మామల్ని బాగా చూసుకుంటే సరిపోద్దండి. వచ్చిన ప్రతి కోడలు తన అత్త మామల్ని బాగా చూసుకుంటే ఏ పేరెంట్స్కి ఏ ఇబ్బంది ఉండదని అయితే కామెంట్ చేశాడు. అది ఏ ఇయరో నాకైతే తెలియదు, బట్ ఇద్దరు చెప్పింది కరెక్టే. కానీ ప్రజెంట్ ఎలా ఉందో తెలుసా అండి, ఇద్దరు బిడ్డలుండే ఒక ఇంట్లో ఒక బిడ్డ కంటిన్యూస్గా కాంప్రమైజ్ అవుతూనే వస్తారు ప్రతి విషయంలోనూ. పేరెంట్స్ కూడా ఎలా చేస్తారంటే ఎవరైతే బెదిరిస్తూ ఉంటారో వాళ్ళ వైపే నిలబడతారనమాట. ఈ కాంప్రమైజ్ అయ్యే పర్సన్కి జీవితాంతం కాంప్రమైజే ఉంటుంది. ఎవరైతే ఏడ్చి సాధించుకొని దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా పీక్ తింటూ ఉంటారు చూడండి, వాళ్ళకే పేరెంట్స్ కంప్లీట్గా సపోర్ట్ చేస్తారు. But end of the situation ఎవరైతే కాంప్రమైజ్ అవుతారో వాళ్ళే బాగా చూసుకుంటారండి పేరెంట్స్ని. బెదిరించుకుంటూ ప్రతిదానికి అవసరానికి వాడుకునే పిల్లలు ఎప్పుడూ పేరెంట్స్ని అయితే దగ్గరకు తీసుకోరు. ఈ విషయం పేరెంట్స్ గుర్తుపెట్టుకుంటే మంచిదండి.